ఓయ్ కోటి సూర్యకాంతులైన mallannaకు సాటిరాని తేజంరా. ఎన్ని వేల శక్తులైనా mallanna శక్తి ముందు దిగ్గదుడు పేరా. ఎదురేదైనా బెదరడు చూడు, ఏ కార్యమైనా సాధించే ఘనుడు. ముక్కోటి దేవతలే మెచ్చుకున్న దేవరాజు, ముచ్చగాల కల్లా ఏకైక మారాజు మా స్వామి మల్లయ్యరా.
చలో చూసిరు కదా, ఇప్పుడే అయ్యగారు maisamma తల్లి దగ్గర కొబ్బరికాయ కొట్టి పూజ చేసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చి అగో నెత్తి మీద thalamraalu, తాలిబొట్టు అవన్నీ తీసుకొని బయలుదేరి వస్తున్నారు. ఇప్పుడు అందరికీ నమస్తేనండి, నేను మీ komuravelli Srinivas, Kamala Arts. చలో ఈసారి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కోర్ర మీసాల కోటి మాయల komuravelli mallanna kalyanam, balija medalamma, Golla kethamma ఇద్దరు తల్లులతోని ఇరువురు దేవేరులతోని కలిసి స్వామివారు అంగరంగ వైభవంగా పెండ్లి అనేది మస్తు అయింది. ఎందరెందరో భక్తులు వచ్చిండ్రు, చూసిండ్రు, ముచ్చట మస్తు. మీకు ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలా వీడియోలు ఉండనే ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ వీడియో ఏంది స్పెషల్ అనేది ఒక పెద్ద క్వశ్చన్ కదా ఉంది. చాలా అద్భుతమైనటువంటి ముచ్చట ఉన్నది. సో ఆ ముచ్చట ఏందనేది తెలుసుకోవడానికి ముందు మీ అందరికీ ఏమని ఎరుక అంటే, ప్రతి సంవత్సరము komuravelli mallanna పెండ్లికి మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరఫు నుంచే pattu vasthralu వస్తాయనేది అందరికీ ఎరుక. అయితే ఇక్కడ దానికంటే ముందు ఎప్పుడు మంటపంలోకి మాత్రమే గవర్నమెంట్ తరఫు నుంచి వస్తాయి. కానీ మంటపంలోకి రావడానికి ముందు mallanna పెండ్లిలో కొన్ని ముచ్చట్లు అనేవి ఉంటాయి, komuravelliలో జరుగుతాయి. అవి ఇలా కొత్తగా జరుగుతున్నాయి కాదు. ఎప్పుడైతే mallanna స్వామి గుడి మొదలు పెట్టిర్రో అప్పటి నుంచి కళ్యాణ కార్యక్రమం చేయాలని పెద్దలు తలపెట్టినప్పటి నుంచి అనుకున్నప్పటి నుంచి కూడా ఓ అప్పటి నుంచి వస్తున్న ముచ్చట అనేది ఇది. అంటే మనకు పెద్దల నుంచి వస్తున్న ఒక పెద్ద సంప్రదాయం అది. సో ఏం సంప్రదాయం అయ్యా అంటే, ఒకటి ఏందది అంటే, సనాతన సంప్రదాయం ప్రకారంగా మీ అందరికీ ఎరికే komuravelli mallanna వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారంగానే ఇక్కడ పంతులందరూ కలిసి కూడా పూజలు పునస్కారాలు చేస్తారు. అందులోనే భాగంగానే ఇక్కడ komuravelli mallanna కళ్యాణానికి సో అబ్బాయి తరఫున పడిగన్న గారి వంశానికి చెందినటువంటి అనువంశస్థులు, అనువంశీక వంశస్థులు అంటే అనువంశీకులు అంటే ఓ పురాతన ఊళ్ళు అని అర్థం. వాళ్ళు స్వామివారికి pattu vasthralu, odi biyyam వాళ్ళు తీసుకొస్తారు. అట్లాగే అమ్మాయి తరఫున ఎవరు తీసుకొస్తారా అంటే మహాదేవుని వంశానికి చెందినటువంటి అనువంశీకులు. సో ఇక్కడ పంతులందరూ కలిసి pattu vasthralu, ముత్యాల thalamraalu, తాలిబొట్టు, ముఖ్యంగా తాలిబొట్టు అనేది సంప్రదాయంతో సప్పుళ్లతోని బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా అనేది తీసుకొని వస్తారు. ఇట్లా శ్రద్ధతో తీసుకొచ్చినటువంటి కొత్త బట్టలు, thalamraalu, తాలిబొట్టు ప్లస్ వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ శక్తి ప్రకారంగా భక్తిపూర్వకంగా ఉన్నటువంటి మిగతా అన్ని పూజా సామాగ్రి, కళ్యాణ సామాగ్రిని తీసుకొని mallanna స్వామి ఆలయం లోపలికి పోయి అక్కడ స్వామివారి దగ్గర పెట్టి సో స్వామివారికి pattu vasthralu అనేది అప్పుడు కళ్యాణ మండపంలోకి శ్రద్ధాభక్తులతోని సప్పుళ్ళతోని తీసుకొని వస్తారన్నట్టు. ఇది ముచ్చట. ఇగో ఒక్కసారి చూద్దాం గుడి లోపలికి ఎట్లా తీసుకెళ్తున్నారో. అగో స్వామివారు నెత్తి మీద భక్తితోని తాలిబొట్టును తీసుకొని వస్తుంటే భక్తులందరూ చేయిపెట్టి తాకుడేందో నాకైతే ఏం అర్థం కాలే. అరే అన్నా జర దూరంకెళ్ళి మొక్కితే అయిపోయి, చేయి పట్టి తాళిని పట్టుకుంటేనే మనకు భక్తి ఉన్నట్ట, అది తప్పు. ఆ సనాతన ధర్మం ప్రకారంగా ఎప్పుడో అర్ధరాత్రి లేచి మబ్బుల నాలుగు గంటలకు లేచి అనేక ప్రత్యేకమైన పూజలు చేసి ఎవ్వరు ముట్టుకోకుండా దాన్ని తీసుకొస్తున్నప్పుడు ఎవరు పడితే అలా ముట్టుకుంటే పుట్టుకున్న చేయిదారి ఎవరిదన్నా తాలిబొట్టు కింద పడ్డదనుకో అది ఎంత అవమానం మనకు.
Mallanna స్వామిని మనమే అవమానించినట్టు అవుతుంది కదా. అరే జర్రంత అర్థం చేసుకొని దూరంకి వెళ్ళి మొక్కితే బాగుంటుంది తప్ప. అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎక్కడ పోలీసు వ్యవస్థ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనుక ఎవరైనా ఉండి ఉండుంటే ఈ బహుశా భక్తులు తాళిని తాకకపోతే, అరే అన్న విశ్వాసం అనేది గొప్పదేమిది, కానీ పద్ధతి కూడా అవసరం కదా. విశ్వాసము పద్ధతి రెండు బాగున్నప్పుడే భగవంతుడి దీవెనలు మనకు ఉంటాయి. సో కాబట్టి భక్తులారా, వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మీరు దయచేసి తాళిబొట్టును తాకాలని ప్రయత్నం చేయకపోవడం అనేది మీకు మాకు అందరికీ మంచిది. సో దయచేసి భక్తులు ఇది అర్థం చేసుకోవాల్సిందిగా మేము కమలార్ట్స్ వాళ్ళం మేము సవినయంగా మీకు మనవి చేస్తున్నాం. చలో చూస్తున్నారు కదా, mallanna స్వామి వారికి pattu vasthralu, తాళిబొట్టు గర్భగుడిలోకి వెళ్తున్నాయి. చూడండి, ఆనందించుండ్రి.
మల్లయ్య అడుగులకు పుడమి తల్లి పులకరించిపోతుంది అవ్వలారా. మల్లయ్య అడుగులకు పుడమి తల్లి పులకరించిపోతుంది అవ్వలారా. మల్లయ్య నడకలకు అడవి తల్లి మురిసిపోతుంది చూడు అయ్యలారా. మల్లయ్య నడకలకు అడవి తల్లి మురిసిపోతుంది చూడు అయ్యలారా. మల్లయ్య పోత ఉంటే అడవిలోన జీవజాతి గంతులేసి సంతసిల్లనే. మల్లయ్య పోత ఉంటే అడవిలోన జీవజాతి గంతులేసి సంతసిల్లనే. సుక్కలల్ల చంద్రుడు మల్లన్ననే, పొద్దు పడుపు సూర్యుడు మల్లన్ననే. ఆ సుక్కలల్ల చంద్రుడు మల్లన్ననే, పొద్దు పడుపు సూర్యుడు మల్లన్ననే. సాగిపోతుండు చూడు మల్లన్ననే, సామీన సామిరంగ మల్లన్ననే. సాగిపోతుండు చూడు మల్లన్ననే, సామీన సామిరంగ మల్లన్ననే.